హలో ఆల్, ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్లీ కాటన్ డిజైన్స్ అండి. చాలా అఫోర్డబుల్ రేంజ్లో మంచి సైజెస్ అవైలబుల్. 650, 700 రేంజ్లోనే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కూకట్పల్లి నియర్ బై ఉంటాయి. మీరు షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. హాయ్ పెట్టారంటే తన లొకేషన్ అది పంపిస్తుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. సైజెస్ కూడా అన్నీ మంచి సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి తను చెప్పేది కూడా వినండి. శ్రీవస్త్ర క్రియేషన్ స్క్రీన్ మీద 8341909501 అనే నంబర్ నుంచి ఇవన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా కాటన్ రిలేటెడ్ ఫ్రాక్స్ ఉంటాయి. ఈ అమ్మాయి దగ్గర boutique services and boutique stitching kind of dresses కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అడగండి, తనైతే మీకు డెఫినెట్గా అవన్నీ వీడియో కాల్లో చూపిస్తారు. వీటిని కూడా వీడియో కాల్లో చూసుకొని కొనుక్కోవచ్చు.
హలో అండి, welcome to Srivatsa creation. Srivatsa creations లో మనకి ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా రెడీమేడ్ సైజెస్ అండి. రెడీమేడ్ ఫ్రాక్స్ అన్ని కూడా కంప్లీటెడ్ ఫ్రాక్స్. నేను లాస్ట్ లో యాడ్ చేస్తే సింగిల్ పీస్ సెట్స్ కానివ్వండి, కుర్తీ సెట్స్ కానివ్వండి, నేను యాడ్ చేస్తాను. ఇప్పుడు నేను ప్రజెంట్ ఏదైతే చూపిస్తున్నానో అన్నీ కూడా మనకి ఫ్రాక్స్. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 650 విత్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. సైజెస్ వచ్చేసరికి M, L, XL, XXL 4 sizes ఉంటాయండి. సో దాంట్లో మనం చూడబోయే ఫస్ట్ పీస్ వచ్చేసరికి కాటన్. కాటన్ లో ఇట్లా మనకి హ్యాండ్స్ వచ్చేసరికి ఇట్లా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా హ్యాండ్స్ వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ వస్తుంది మనకి. ఇప్పుడు నేను చూపిస్తున్న పీస్ XXL అండి. తర్వాత మనకి ఇట్లా లైనింగ్ వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది, కింద ప్రిల్ మోడల్ వస్తుంది. సో ఇట్లా దీనికి వచ్చేసరికి లైనింగ్ బాటమ్ రాదు, టాప్కి వస్తుంది. సో ఇట్లా బ్యాక్ సైడ్ మనకి అడ్జస్ట్మెంట్స్ థ్రెడ్స్ ఉంటాయి. ఇట్లా ఇది వచ్చేసరికి XXL size అండి, ఫ్రీ సైజ్ వస్తుంది. ఇట్లా ఎల్బో హ్యాండ్స్, బ్యాక్ ఇట్లా నాట్స్ ఉంటాయి. కింద ప్రిల్ మోడల్, కాటన్ అండి. ఇది ఒక కలర్ ఉంది దీంట్లో. దీంట్లో సైజెస్ ఇలా ఉంటాయి మనకి M, L, XL, XXL అనేవి దీంట్లో సైజెస్ ఉంటాయి. సో అట్లాగే ప్రతి దానికి కూడా నేను చూపించే ప్రతి మోడల్కి M, L, XL, XXL అనేవి 4 సైజెస్ ఉంటాయండి. 650 అనేది ప్రైస్ ఉంటుంది. సో నేను లైనింగ్ బాటంలో ఉన్న వాటికి, లైనింగ్ ఉన్న వాటికి కూడా నేను ప్రొవైడ్, దేనికి బాటమ్ లైనింగ్ ఉంది కూడా నేను చెప్తాను. సో చెప్పిన వాటికి అట్లా మీరు కూడా చూడొచ్చు. స్టార్టింగ్ ప్రైస్ 650 అండి. ఎండింగ్ వచ్చేసరికి మనకి దగ్గర 720 రూపీస్ అనేది ఎండింగ్ ఉంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఇప్పుడు ఇది చూసాం కదా, దీంట్లోనే ఇది ఒక కలర్, ఇంకొకటి ఇది కూడా 650 సేమ్ మోడల్. ఇట్లా మనకి కాటన్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్. ఇట్లాగా బుట్ట హ్యాండ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్స్ కి ఇట్లా రోప్స్ వస్తాయి. కింద వచ్చేసరికి మొత్తం ప్రిల్లు, ఇట్లా కింద ప్రిల్ మోడల్ వస్తుంది. ఫుల్ లెంత్, ఇది ఫుల్ అంటే 48 ఇంచెస్ దాకా లెంత్ అనేది టాప్ ఉంటుంది, 46 to 48 inches. So ఇక్కడంతా కుచ్చి మోడల్ వస్తుంది. V neck, back high neck. So దాంట్లో కూడా ఇట్లాగా కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. ఇదొక కలర్, ఇదొక కలర్ అండి దాంట్లో.
నెక్స్ట్ వచ్చేసరికి కాటన్. కాటన్ వచ్చేసి హ్యాండ్స్ ఇట్లాగే సేమ్ ప్రీవియస్ లాగా బుట్ట హ్యాండ్స్ ఉంటాయి. సో దీంట్లో ఏంటంటే మనకి కస్టమైజేషన్ అనేది చేంజెస్ అనేది ఉండదండి, ఇవన్నీ రెడీమేడ్. సో మనకి ఎట్లా ఉంది అనేది అట్లానే వచ్చేస్తుంది. మీకు లెంత్ కావాలి అన్నా కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. సైజ్ ఒకవేళ మీకు ఎస్ కావాలనుకోండి ఎం తీసుకోవచ్చు. ఎం అంటే ఎం నుంచి స్టార్ట్ అవుతుంది, M, L, XL, XXL. ఇంకా ఆ పైన అనేది దీంట్లో అవైలబిలిటీ లేదు. సో మీకు ఏదైనా అడ్జస్ట్మెంట్స్ కొంచెం డౌట్ ఉన్న వాళ్ళు ఎల్ కావాలనుకున్న వాళ్ళు ఎక్సెల్ అట్లా తీసుకోవచ్చు. సో దీంట్లో ఇంకొకటి వైట్ మీద మొత్తం డిజిటల్ ప్రింట్, కింద ప్రిల్ అండి, అంతా ప్రిల్ మోడల్ వస్తుంది. దీనికి లైనింగ్ ఉంటుంది, బాటము టాప్ అంటే టాప్ యోక్ పార్ట్కి లైనింగ్ ఉంటుంది, కింద పార్ట్ కూడా లైనింగ్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి కాస్ట్ ఇది వచ్చేసరికి 670 రూపీస్ మనకి. సో కాస్ట్ ప్రైస్ వినండి 670. దీంట్లో sizes M, L, XL, XXL ఇట్లా సైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదండి ఇలా కాటన్ మీద ప్రింట్స్. సో దాంట్లో మనం ఎలిఫెంట్ ప్రింట్ తీసుకొచ్చాము, ఆఫ్ వైట్ మీద navy blue print. So super ఉంటుంది, అసలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇట్లాగా బుట్ట హ్యాండ్స్ వచ్చేస్తుంది. సో ఇది కంప్లీట్ ఎల్బో హ్యాండ్స్ రాదు, మిడిల్కి వస్తుంది. లుక్ వైజ్ క్లాసీగా ఉంటుంది. అన్నిటికీ కూడా బ్యాక్ అడ్జస్ట్మెంట్స్ రోప్స్ అనేవి ఉంటాయండి. కింద ప్రతి దానికి కూడా మనం తీసుకొచ్చిన ప్రతి టాప్కి కూడా కింద ప్రిల్ ఉంటుంది. సో ఇది కూడా అంతే ప్రైస్ సేమ్ 7, ఇది 720, ఇది 650, ఇది 650. దీంట్లో సైజెస్ ప్రతి దానికి మనకి సైజెస్ ఉంటాయి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. సో మీరు విజిటింగ్ ఉంటుంది, మీరు షాప్ విజిట్ చేసి సైజు ఫిట్టింగ్ చూసుకొని మీరు తీసుకోవచ్చు. లేదు ఆఫ్లైన్లో చేసుకోవాలి అనుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. సో మాకు జస్ట్ పింగ్ చేస్తే మేము టైమింగ్స్, అవైలబిలిటీ టైమింగ్స్ చెప్తాము. ఆ టైంలో మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు, వీడియో కాల్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు బాగా దీంట్లోనే చాలా నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉన్నాయి. థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇది. ఇది వచ్చేసరికి మనం కొంచెం ఇట్లా ఫ్లవర్ టైప్ తీసుకొని లీవ్స్ లాగా చేసాము. ఇది కూడా అంతే, మనకి లైనింగ్ ప్రొవైడ్ చేశారు. దీనికి కూడా లోపల లైనింగ్ ఉంటుంది, పైన బాటమ్ కి టాప్ కి లైనింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ దీనికి జిప్ ఇచ్చాము, బ్యాక్ సైడ్ అనేది దీనికి జిప్ ఉంటుంది, కింద ప్రిల్ వస్తుంది. సో దీనికి కూడా ఇట్లా దీనికి రోప్స్ రాలేదండి. దీంట్లో కూడా మనకి ఇట్లా వచ్చేసాయి. ఇది కాస్ట్ వచ్చేసరికి 650. ఇది బయట 670 నుంచి స్టార్ట్ అవుతుందండి, మనం 650 పెట్టాము. వచ్చేసరికి అది ఇంతకు ముందుగా జస్ట్ ఒక పీస్ చూపించాను కదా, ఇది కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది బేస్ వచ్చేసరికి నావీ బ్లూ మీద బీజ్ కలరు, మెరూన్ కలరు అట్లాంటి ప్రింట్ చాలా దగ్గరగా వచ్చింది ప్రింట్. అన్నిటికీ కూడా మీరు నేను చెప్పక్కర్లేదండి, ప్రతి దానికి కూడా ప్రిల్ మోడల్. నేను ఇప్పటి వరకు ఏవైతే ప్రిల్ ఫ్రాక్ స్టైల్స్ అని చెప్తానో అవన్నీ కూడా ప్రిల్ మోడలు. సో ఇవన్నీ కూడా 700 రేంజ్ అండి ప్రతిదీ. ఇప్పుడు నేను 650, 670 చూపించేశాను, ఇవన్నీ కూడా 700 రేంజ్. దాంట్లోనే ఇట్లా sizes M, L, XL, XXL ఇట్లా ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్. అందరు ఆల్మోస్ట్ 90% మందికి ఫేవరెట్ కలర్ అండి బ్లాక్. ప్రింట్ కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో బ్లాక్ మీద హైలైట్ అవుతుంది. సో ఇంతకుముందు దీంట్లోనే 2-3 కలర్స్ చూశారు. సో ఇది ఇంకొక కలర్ బ్లాక్ కలర్. సేమ్ అండి, మోడల్ అంతా ఒకటే. ఇట్లా సైజెస్ 700, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఇది ikat Bengali cotton type print అట్లా అంటారు కదా, కాటనే బెంగాలీ టైప్ కాటన్ అట్లా పెద్దవాళ్ళకి శారీస్ అలా ఉంటాయి, మీకు ఐడియా ఉంటుంది. సో అలాంటి ప్రింట్ అండి, చాలా బాగుంటుంది వేసుకుంటే, చాలా క్లాసీగా ఉంటాయి ఈ పీసెస్. దీంట్లో నావీ బ్లూ అండి, నావీ బ్లూలో నావీ బ్లూ ఒకటి, ఇట్లా పర్పుల్ కలర్ అంటే పర్పుల్ టైప్లో ఒక కలర్ వచ్చేసింది, అదొకటి. 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో. సైజెస్ ఇలా ఉంటాయి ప్రతిదానికి sizes M, L, XL, XXL. ఇంక నేను మెన్షన్ చేయక్కర్లేదు, అయినా కూడా మెన్షన్ చేస్తుంటాను. సో ఎందుకంటే ఒక్కొక్కరు ప్రతిదానికి సైజెస్ అడుగుతారు, సో అందుకే చెప్తున్నాను. చూడండి, ఇది బ్యూటిఫుల్ కలర్ అండి. గ్రే కలర్కి black and off white combination వచ్చింది. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది పీస్ అయితే ఇది. చూడండి ఇట్లా ఫ్రాక్ స్టైల్, అడ్జస్ట్మెంట్ రోప్స్, ప్రతిదానికి బుట్ట హ్యాండ్స్, వీ నెక్ వచ్చింది. సో దీంట్లో కూడా సైజెస్ 700 రేంజ్ ఇది. దాంట్లో ఇంకొక వన్ మోర్ కలర్ ఇది, బ్లాక్ అండ్ ఆఫ్ వైట్ కాంబినేషన్లోనే వచ్చింది ఇది కూడా. సైజెస్ ఇలా ఉంటాయి. ఇది ఇంతవరకు 700 రేంజ్, 650 to 700 range అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇట్లా ఈ రేంజ్ వరకు ఇది. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఫ్రాక్స్ అండి, ఇవి వచ్చేసరికి అన్నీ కూడా 700 అనేది ప్రైస్ ఉంటుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. Sizes M, L, XL, XXL 4 sizes availability ఉంటుందండి. నేను ఫస్ట్ చూపించే కలర్ వచ్చేసరికి కలర్ ప్రింట్ దేని దానికి కొంచెం చేంజెస్ ఉంటాయండి. సో మీరు క్లియర్ పిక్స్ పెట్టమన్నా కూడా పెడతాము. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ ఉంటుంది. ఆఫ్లైన్ వాళ్ళైతే వచ్చి విజిట్ చేసి ఫిట్టింగ్ చూసుకొని అయినా తీసుకోవచ్చండి. DTDC most of the courier services వచ్చేసరికి DTDC prefer చేస్తామండి. మాకు లేదు అనుకున్న వాళ్ళకే ఇండియా పోస్ట్ అనేది ఉంటుంది. సో అంటే ఇంకా షిప్పింగ్ అనేది డిలే అవుతూ ఉంటుంది కొంచెం ఇండియా పోస్ట్. సో వీటిల్లో ఏంటంటే ఇవన్నీ కూడా రెడీ టు డిస్పాచ్ పీసెస్, ఏది కూడా కస్టమైజేషన్ కాదు. మన కస్టమైజేషన్ అనుకోండి కంపల్సరీగా లేట్ అవుతుంది అనుకున్న దాని మీద 2 to 3 days. So ఇవన్నీ కూడా మీ సైజ్ చెప్తే ready to dispatch moving pieces అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి బ్లూ కలర్, బ్లూలో కూడా పికాక్ బ్లూ మీద కలంకారీ ప్రింట్ వచ్చింది. సేమ్ ఫ్రిల్ వస్తుంది, ఫుల్ లైనింగ్ వస్తుంది, టాప్ బాటమ్ రెండు లైనింగ్ వస్తుందండి. ఇట్లాగా వచ్చేస్తుంది, ఇంటర్లాక్ ఉంటుంది. మీకు ఎక్కడా కూడా ఇది పోగులు రావటం అట్లా ఉండదు. సో మొత్తం ఇంటర్లాక్ ఉంటుంది. బ్యాక్ అడ్జస్ట్మెంట్ రోప్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసరికి ఒక కలర్ అండి. ఇది దాంట్లోనే సైజెస్ ఉంటాయి, మన దగ్గర సైజెస్ ఉంటాయని చెప్పాం కదా, ప్రతి దానికి కూడా సైజెస్ ఇట్లా.
నెక్స్ట్ వచ్చేసరికి దాంట్లోనే ఇంకొక కలరు, ఇది స్నఫ్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. సో ఇదొక ప్రింట్, ఇదొక ప్రింట్, కొంచెం ప్రింట్స్ అనేవి చేంజెస్ ఉంటాయండి. కలంకారీ ప్రింట్సే కానీ దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సేమ్ ఈ ప్రింట్ ఈ కలర్ లో దొరుకుతుంది అంటే దొరకదు. దేని ప్రింట్ దానికే, ఏ కలర్కి వచ్చింది ఆ కలర్కే వస్తుంది. సైజెస్ అనేవి M, L, XL, XXL ఉంటుంది. సో ఇట్లాగా ఫిట్టింగ్ కానీ ఏదైనా కానీ మీకు అడ్జస్ట్మెంట్స్ కి బ్యాక్ సైడ్ రోప్స్ ఉంటాయి. అన్నిటికీ కూడా బుట్ట హ్యాండ్స్ ఉంటుంది, లైనింగ్స్ ప్రొవైడ్ ఉంటాయి. నెక్స్ట్ చూడండి కలర్ ఎంత బాగుందో, రెడ్డిష్ మెరూన్, బ్రిక్ కలర్ అండి. ఎగ్జాక్ట్ కలర్ అయితే బ్రిక్ కలరు. సో ఇట్లా దీని మీద కొంచెం మస్టర్డ్ కలర్ తోటి కాంబినేషన్స్ తోటి ప్రింట్ వచ్చింది. సో ఇట్లాగా బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్ రోప్స్ ఉంటాయి, ప్రతి దానికి కూడా లైనింగ్ అనేది ఉంటుంది. ఇట్లా టాప్ బాటమ్ రెండిటికి లైనింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా 700 అండి. ఇట్లాగా పీసెస్ ఉంటాయి మనకి. ఇట్లా ప్రతి దానికి 4 కలర్స్, 4 సైజెస్ ఉంటాయి. నెక్స్ట్ చూడండి పెసర గ్రీన్, పెసర పచ్చ, అంటే కలర్ వచ్చేసి పెసర పచ్చ. చాలా చాలా బాగుంది పీసెస్. ఇవన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. ఒకదానికి మించిన కలర్స్ ఒకటి, ఒకదానికి మించిన ప్రింట్ ఒకటి. సో చాలా బాగున్నాయి. మనకి మంచిగా అంటే వేసుకుంటే లుక్ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి ట్రాన్స్పరెంట్ గా ఉండదండి, మంచిగా ఉంది. లైట్ వెయిట్ లో ఉన్నాయి ఇవి. సో దీంట్లో కూడా ఇట్లా కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు ఇదొక కలర్ అండి, ఇదొక కలర్ దీంట్లో. సో సైజెస్ అనేవి 4 సైజెస్ ఉంటాయి. ఇవే కాదు మన దగ్గర స్టాక్ ఉంటుంది. సో ఈ 4 సైజెస్ అనే కాదు, ఈచ్ పీస్ కి 2-3 ఉంటాయి. సో మీరు బుక్ చేసుకోవచ్చు ఈజీగా. రెడీ టు షిప్పింగ్ అంటే ఇమీడియట్ గా డిస్పాచ్ ఉంటుంది, రెడీమేడ్ కాబట్టి. ఇవన్నీ కూడా కింద అంతా ఫ్రాక్ స్టైల్ అండి, అన్ని కూడా ఫ్రాక్ మోడల్ నేను చూపిస్తుంది. ఏవి ఇప్పటి వరకు 3 పీస్ సెట్స్ చూపించలేదు. అన్ని frock, single piece set, 2 pieces set కాదు ఇవి. 700 అనేది ప్రైస్ ఉంటుంది. లైనింగ్ టాప్ బాటమ్ ఉంటుంది, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇవి వచ్చేసరికి కొంచెం different Ajrakh print type, blue colour. అసలు ఎంత రెండు కూడా దేని దానికి కలర్స్ చాలా బాగా వచ్చాయండి. ఇవైతే అసలు చాలా చాలా బాగుంటుంది వేసుకున్నా కూడా. ఇట్లా వీ నెక్ వచ్చింది. సో నేను చూపిస్తుంది ఇప్పుడు ఈ పీస్ వచ్చేసరికి XXL. ఇట్లా మనకి 4 కలర్స్ ఉంటాయి. మనం కొన్ని డాల్స్ కూడా ఇట్లా వేసి పెడతాము, ఇట్లా ఉంటాయి. సో అట్లాగా మనకి 4 సైజెస్ దాకా ఉంటాయి. మనకి బ్యాక్ ప్రతి దానికి కూడా అడ్జస్ట్మెంట్ రోప్స్ ఉంటాయి. కింద ప్రిల్ వచ్చేసింది, లైనింగ్స్ ఉంటాయండి. సో దీంట్లో ఇంకొకటి బ్రిక్ కలరు. సో అది కూడా చూడండి, దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మంచిగా, చాలా చాలా బాగుంటాయండి. ఇట్లా బుట్ట హ్యాండ్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్కి లైనింగ్ ఉంటుందా అని అడుగుతారు మళ్ళీ. సో కొంచెం చూపించాలి కదా, హ్యాండ్స్కి లైనింగ్ ఉండదు. సో యోక్ పార్ట్కి బాటమ్కి లైనింగ్ అనేది ఉంటుంది. సో ఇట్లా colour sizes M, L, XL, XXL 4 sizes ఉంటాయి ప్రతి దానికి కూడా. సో దీంట్లోనే మనకి చాలా ఉన్నాయి మోడల్స్. ఇప్పుడు ఇట్లా ఇలా ఇంకొకటి వచ్చేసరికి ఇది రాయల్ బ్లూ మీద చాలా దగ్గరగా వచ్చింది డిజైన్ అనేది. ఇది వచ్చేసరికి ఎం సైజ్, మీకు సైజ్ అర్థమైపోతుంది. ఎం సైజ్ ఇట్లా బుట్ట హ్యాండ్స్, అన్ని ఫ్రాక్ మోడల్ అండి, ప్రిల్ టైప్, అన్ని ఫ్రాక్ మోడల్. మనకి ఇట్లాగా సైజెస్ అనేవి ఉంటాయి. దీంట్లో కూడా అన్నిటికీ సైజెస్ అవైలబిలిటీ ఉంటుంది. జార్జెట్ అండి. ఇప్పటి వరకు కాటన్ చూసారు కదా, ఇంక ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్. సో ఇది జార్జెట్ సింథటిక్ లో ఇది మ్యాక్సీ టైప్ ఫ్రాక్, కింద ప్రిల్ వస్తుంది, లైనింగ్ వస్తుంది, బార్డర్ పైన అయితే ఇది కస్టమైజేషన్ అండి, ఇది స్టిచ్చింగ్ చేసింది. సో అందుకే పైపింగ్ కానివ్వండి ఏదైనా కానీ అన్నీ ఉంటాయి. సో ఇట్లా పైన వచ్చేసరికి కాటన్ లైనింగ్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి 799. నెక్స్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఏ లైన్ కుర్తీ విత్ లైనింగ్ వస్తుంది, 499. నెక్స్ట్ వచ్చేసరికి షిమ్మర్ టైపు థ్రెడ్స్ వచ్చేసాయి, లైన్స్. ఇది ఒక డిఫరెంట్ మోడల్, నెక్ దగ్గర ఇట్లాగ మొత్తం ప్లీట్స్ వేసేసి కుట్టాము. ఇక్కడ బటన్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఇది 599 విత్ లైనింగ్ వస్తుంది. నెక్స్ట్ చందేరిలో అండి, చందేరిలో ఏ లైన్ కుర్తా, ఇట్లా వీ నెక్ వచ్చేసి full length lining, cotton lining వస్తుంది. సో ఇట్లా elbow hands, A line, lining, cotton lining వస్తుంది. ఇది 599. కలర్స్ ఉంటాయండి, కలర్ షేర్ చేస్తాం. ఇది కాటన్ లో straight kurta with full length lining వస్తుంది. ఇట్లా elbow hands, 3/4 hands, 600. Same కలంకారీలో straight cut lining వస్తుంది, 600. సేమ్ దీంట్లోనే ప్యారెట్ గ్రీన్ లైనింగ్ వస్తుంది, కాటన్ లైనింగ్ వస్తుంది, 600. నెక్స్ట్ వచ్చేసరికి క్రేప్లో, క్రేప్ ఈ రెండు కస్టమైజేషన్ అండి, లెంత్ని బట్టి, కస్టమర్ లెంత్ని బట్టి అట్లా కస్టమైజేషన్ చేసినవి. ఇదేమో కాటన్ ఫ్లెమింగోస్ వచ్చేసాయి, ఇట్లా బ్యాక్ సైడ్ డీప్ ఇచ్చేసాము, హ్యాండ్స్ ఇట్లాగా బుట్ట హ్యాండ్స్. ఇది వచ్చేసరికి 600. ఇది ఓన్లీ కస్టమైజేషన్ అండి, ఒకటే సింగిల్ పీస్ ఉంటుంది. 38 ఇంచెస్ లెంత్, ఎవరైనా షార్ట్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతాయి. ఇది కూడా అంతే 600. లైనింగ్ తోటి స్టిచ్ చేసినవి రెండే పీసులు ఉన్నాయి, రెండు 600, 600, 1200లో.